అయ్యా ఏ తీసుకుపోయి షర్ట్ కాడ కట్టయిపో.
तेलुगु नहीं आता, हिंदी में बोलो।
అయ్యో నా కింద అయితే మంచిగానే పాడవు, నా కింది రాదు. ఇగో తెలుగు నడువు, చెట్టు చెట్టు కట్టి కట్టయి కట్టి కట్టయి.
ठीक है।
ఇగో భయ్యా మేరా అత్తకు మేరా హస్బెండ్ కు హిందీ నహీ ఆతే, తెలుగు బోల్ బోల్ బోల్, తెలుగు బోల్ బోల్ బోల్, ఒకటి రెండు డైలాగ్ వాతే అంతే, తెలుగు బోల్.
ఓ నల్లమ్మ కొనదానా, ఇంకా బంగారం అమ్మి గుర్రం పట్టుకొచ్చిన అంటాను, ఈ గుర్రంతో ఏమత్తదే? నువ్వు ఒక్కటి చేస్తావా?
గుర్రం పట్టుకొచ్చిన అంటే చిన్న సూ చూస్తారా? అది ఎన్ని లక్షలు సంపాదిస్తుందో మీకు ఎరికేనా? అత్తమ్మ ఈ కాడ నుంచి మనము ఏసీ రూములు ఉండాలి, పని పోవడం అవసరమే లేదు, ఎందుకంటే మనం రిచ్.
పడి పని చేసుకుంటే రూపాయి మిగిలితే తప్ప కానీ కష్టమద్దు. ఇంకొకళ్ళ కాడికే పైసలు రావాలంటే కర్మ అనేది మనకే తగులుతుంది, అర్థమైందా? ఇప్పటికైనా మారు, ఏదో పేందేదో వేంది కానీ ఇప్పటికైనా ఇద్దరం కలిసి కష్టం చేసుకుంటూ పని చేసుకొని మంచిగా బతుకుదాం. ఆదివారం అంగాడి ఓలచ్చా గుమ్మాడి, నీకు ఆరు గజాల చీర కొనిత్తా ఓలచ్చా గుమ్మాడి.
అదొక్కటే తక్కువైంది. ఒక్కొక్క మొగోళ్ళు పెండ్లాలని ఏసీ రూములలో పెట్టి సాస్తాండ్రు. అందుకు నువ్వు నన్ను వంద రోజుల పనులు ఆ పనులు ఈ పనులు అని ఎండల దింపు, సిగ్గన్న లేదు కొంచెమన్నా.
ఓ నీ అయ్య నీ అయ్య నాకు లచ్చ లచ్చలు కట్నం ఇచ్చిండు, నేను ఏసీలో దింపుతా బొమ్మ.
ఏ నీ సైకిల్ కాగితాలుగా ఏం నడుపు నడుపుతాను, ముసల్ది నడిచినట్టు కూడా అయితే లేదు నువ్వు నడిపితే.
అగో నా తాకతికి ఇంతే ఉన్నదే, గందుకే ఇది దొక్కుతున్నా. ఇంకేం ఉరికిపోయా నా బుల్లెట్ బండి ఉరికినట్టు?
మరి అసలు ఈ సైకిల్ ఎందుకు? ఓ బండి కొంటే
ఓ బండి కొంటానా? ఇక్కడ కరువు పని చెయ్య బొమ్మ అంటే పని సాత కాదు కానీ బండి కొను, సైకిల్ కొను, బుల్లెట్ బండి కొను, కారు కొను కూడా నాటకం ఎత్తావా నువ్వు?
ఓ నేను అడగంగానే నువ్వు ఎప్పుడో కొనిచ్చినట్టు. కానీ మనకు తెల్లారితే పొద్దు కూకితే పొలం కాడికి పోవుడేనా, చేను కాడికి పోవుడేనా?
అగో మన పని మనం చేసుకోకుండా ఎవరు చేస్తారే?
నేను అడుగు నువ్వు పోటీ, నువ్వు నీ సైకిల్
అన్నిటికి కోపం ఎక్కువనా నిన్ను? నీ అబ్బా నిన్ను సైకిల్ అనుకుని ఎత్తా బొమ్మ.
సైకిల్ని మోర్ల వారేస్తా ఏమనుకుంటాను బో.
పాడేస్తావు పాడేస్తావు. గా పై పని చేయ అంటే కరువు పని చేయ అంటే అన్ని పనులు నేను చేస్తున్నా, నువ్వే పని చేయవు, బొమ్మలు ఎక్కడ కుక్కొని ఉంటావు, మళ్ళీ నన్ను చావగొడతావు.
నేనా? నువ్వు ఒక్కనివే చేస్తాను పని, నేనెందుకు చేస్తానా?
నేను చేయండి
అసలు నన్ను ఎందుకు పట్టుకపోతాను రా నీ ఎంబడి?
నీకు బుల్లెట్ బండి కావాలి, కార్లు కావాలి, మంచిగా పైసలు పని చేసిన రూపాయి రూపాయి పోగేస్తారు కానీ ఎప్పుడో రూడే రోడ్డు మీద.
ఓ
చెప్తా చెప్తాను సంగతి.
అయ్యో శివ, ఏం చేయాలి? లొల్లి పెట్టుకుంటా పోతారు ఎప్పుడు? మంచి గూడ ఉండరు ఎప్పటికీ. ఎప్పుడు లేనా ఇద్దరాలు మొగలు అన్నప్పుడు
గట్లా అడుగు, ఎప్పటికి లొల్లి పెట్టుకుంటూనే ఉంటాడు నాతోటి.
ఎంత మంచి గూడు ఉండాలి. ఏం కథ? ఏ పుల్లలే ఏ పుల్లలే పెళ్ళ మొగడు.
అది కాదే పెద్దవా, దీనికట బుల్లెట్ బండి కావాలన్నట, కారు కావాలన్నట. ఇక్కడ కరువు పని చేస్తే పని చేయ అంటే ఎండలు నిరవట అని చెప్తే నేనే చదువుకున్నా, నేనే ఎత్తుకున్నా. ఏదో జోడి గాలని పట్టకపోతే పని సాధగా ఏం కాదు, పని చేయి పని చేయి అంటది. బుల్లెట్ బండి కావాలంటది, కారు కావాలంటది. ఇద్దరు వాళ్ళు కలిసిమెలిసి పని చేసుకుంటే ఇంత పైసలు వస్తాయి.
అవును, గీ బుల్లెట్ బండి వీళ్ళ నడిపిస్తా చిట్టి నువ్వు బుజ్జి.
అది కాదత్తమ్మ, కరువు పని పోయేటప్పుడు అటో గంట ఇటో గంట, అక్కడ ఉండడానికి రెండు మూడు గంటలు, ఆ ఎండకు బాణం వెళ్ళిపోతుంది. మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ బండ్లు వేసుకొని వచ్చే చెప్పని వెళ్ళిపోయాయి. దీని మీద అత్త ఎంత పానం నట్టం అవుతుంది చెప్పు? ఒక బండి కొంటే ఏమవుతుంది?
చూడు, కొని అన్నప్పుడు ఒకటి కొనిస్తే అయిపోద్ది కదా కొడక, ఎందుకు ఏడిపిస్తున్నావు ఆడదాన్ని? ఊకనని బట్టే ఏడవని బట్టే నువ్వు పనికి తీసుకోవాడుతుంది. ఏమన్నా బంగారం కొనమన్నదా, ఎండి కొనమన్నదా? బండే కదా అడిగింది పోరి.
అవునా పెద్దవా, నీ పింఛన్ పైన ఉంటే తీసుకొచ్చి బండి ఇప్పుడే కొనుక్కొస్తా బుర్ర బుర్ర ఎక్కుకొని దింపుతా మరే.
అక్కడ చూసినా ఎవరు అడిగినా గిసోని సమాధానాలే చెప్తాడు. ఇగో నా మీద ఉన్న బంగారం అంతా ఊదా పెట్టిండు. లాస్ట్కి ఇగో నల్ల పుస్తల దండ వేసుకొని తిరుగుతాను నేను.
అవునే బొమ్మ, బంగారం కుదబెట్టినా తిన్నానా? మొత్తం నీ తిండికే పెడితే కాదనే, రోజు పెడతాడు తిన్నాడు తింటావు, మళ్ళీ బంగారం కుదబెట్టినా అని చెప్తున్నావు. ఊరు మొత్తం పైసలు మొత్తం నీ తిండికే పడిచినాయి. అవునే పెద్దవా, నేను పైసలు తీసుకురాపో మరి, పో పట్టుకురాపో.
మందలిచ్చినందుకు నన్ను పట్టుకుంటుర్రేంది? నేను మందలిచ్చి మాట్లాడినందుకు ఇది ఏమో నన్ను అడుగుతుర్రు, నేను చేయడానికి బాధపడానా మీకు పైసలు?
అయ్యో చూసినావా మరి మంచిగానే మాట్లాడుతుంది కానీ పెద్ద ఇస్తానన్నట్టు.
మరి మంది జోలికి పోతే గట్లనే ఉంటుంది. ఎవరన్నా మందనితే గట్లనేనా చేసేది?
ఏనాడు రామా సక్కని పెళ్ళామని నేను అనుకుంటే రాక్షస పెళ్ళాము దొరికింది ఓ రామా.
ఏయ్ నేను నీకు దొరకడా ఎక్కువ అంటే ఇంకా రాక్షస్ అంటాను.
నడుచుకుంటారా బొమ్మ, నడుచుకుంటారా నడుచుకుంటారా.
నడుచుకుంటా తప్పు.
నిన్ను పని చేయ అంటే పని సాధన అయితే లేదు నీకు, బదల్లో.
ఎవరు?
ఏందే పారకట్లెత్తేస్తాను?
నీ మీద ఎత్తేయలేదు కదా, ఎత్తేసినట్టు చేస్తాను బాగా.
అమ్మా దీనికి బండి కావన్నట, సైకిల్ ఎక్కదట, సైకిల్ ఎక్కితే ఇజ్జత్ పోతుందట. కరువు పని కాడ కూడా ఇదే నువ్వులే, మొగుడంటే భయం లేదు లేదు, ఎటు పడితే అటే మాట్లాడుతుంది. బండి కావన్నట బండి బొమ్మకి, అత్తంటే భయం లేదు, మొగుడంటే భయం లేదు నీకు బొమ్మ.
ఇంటికాడ ప్రశాంతం లేదు, ఇక్కడ ప్రశాంతం లేదు. ఆయే కరువు పని కాడ సుతం లొల్లి పెట్టినవాట. ఎందుకే మొగడంటే గింత భయం లేదు నీకు?
ఏంది నా మొగన్ని నేను భయపెట్టద్దా? మామని కళ్ళతోటి భయపెడతావు నువ్వు, కొంగు కట్టేసుకొని తిరుగుతావు ఇప్పటికి ముసల్దాను అయినా కూడా. నా మొగడు నాకు భయపడద్దా? బాగా మాట్లాడతాను. అయినా నాకు అర్థం కాదు, నేనేమన్నా బిల్డింగులు కొనిమన్నానా, బంగారాలు కొనిమన్నానా? నేను ఏం అడిగినా ఒక బండి, దానికి బాగా రెచ్చిపోతాను రవ్వ కొడుకులు.
ఆయన దగ్గర పైసలు ఎక్కనే బండి కొనిస్తాందుకు?
ఆహా, ఆయన దగ్గర పైసలు లేవు. మరి నువ్వు మొన్న మీ అవ్వ చచ్చిపోతే మూడు తులాల బంగారం వచ్చిందిగా నీకు, అది కుదబెట్టి నాకు.
ఇక గదానికే సూటి పెట్టినావా ఏ బొమ్మ?
అదానికే సూటి పెట్టినావా అంటే ఇప్పుడు నీ కొడుకు కొంటే నువ్వు ఎక్కి తిరగవా అటు ఇటు? బాగానే మాట్లాడతాను, కొడుకు ఏంగానే తిరుగుతావు కదా అటు ఇటు, చీరలు కొను బట్టలు కొను అనుకుంటా.
నీ అవగారు పెట్టువాను మరి.
మా అవ్వగారు ఇచ్చిన కట్నం పైసలు సరిపోలేదు కావచ్చు, ఇప్పుడు మళ్ళీ అల్ల మీద పడ్డది కన్ను.
ఆ ఇచ్చిర్రు లచ్చలు లచ్చలు పైసలు, మేమే పెడుతుంది కాదు రెండు తులాల బంగారం.
అబ్బా నువ్వు గంక పెట్టినావు రెండు తులాల బంగారం, ఎన్నిసార్లు గులుగుతావు? అయినా నేనేమో మెడలేసుకున్నానా? నీ కొడుకే తీసుకపోయి బ్యాంకులో పెట్టా కదా. బాగా మాట్లాడతా నువ్వు.
నీకు ఎన్ని పెట్టినా గంటెత్తి పెడితే పెళ్లి కొడతావు, లేకుండా సాగు కొడతావు.
ఏ నీతోటైంది నాకు, ఎండలో పోయి పోయి అయితే పానం అంతా నెరబడ్డది, బుక్కడంత పోదింటా. ఆకలి బాగా పాడైతుంది. అగో బువ్వ వండింది, కూర వండలే, దీని చేతులు కాలిపోతుంది, దీని చేత కూర వండితే ఏమవుతుంది? ఇప్పుడు నేను ఏం చేసుకోవాలి ఇంత చెప్పనా? దుకాణంలో పోయి కోడిగుడ్లన్న కొనుక్కొచ్చుకుంటా.
అబ్బా ఎండ పాడుగాను, ఎండకు బయటికి పోబడుతుంది. అచ్చరగ్గా కూర చేసి ఉంచితే ఏమవు, ఇప్పుడు కోడిగుడ్ల పోవాలి ఎండల. పని లేదు పాట లేదు.
ఓ వదినే, గేండలు ఉర్రుకుంటే పోతాను.
ఒర్రుకుంటూ పోతానా అంటే ఏం చెప్పాలి? నేను ఇంతసేపు వంద రోజుల పని వేచిన, అచ్చవరకు మా అత్త కూర అండి పెట్టద్దా? కూర చేయకపోయా ఏం చేయకపోయా కోడిగుడ్లోకి పోతానా?
అయ్యో పాపం వదినే, గేండలు నడుచుకుంటూ పోతున్నావు, బండి ఉంటే మంచిగా ఎక్కిపోపోదువా?
ఇక బండి ఉంటే మంచిగానే ఉండు పిల్లగా, ఎప్పుడు చూడు ఏడు తీసుకపోయినా గా డొక్కు సైకిల్లో తీసుకొని పోతాడు. నువ్వన్నా చెప్పరాదు పిల్లగా సైకిల్ అద్దుగా బండి కొనమని.
అయ్యో వదినే, అన్న ఎవ్వరు చెప్పినాడు, నాకు ఉపాయం చెప్తా, నీకు బండి వస్తుంది అన్న వస్తాయి.
ఏంటిది పిల్లగా, ఏంటిదా ఉపాయం చెప్పు.
దానికి గుర్రం ఉందట, లక్ష రూపాయలు అయితే గుర్రం ఇస్తాడట. తీసుకొచ్చుకున్నావు అనుకో పెళ్ళికి పెట్టచ్చు, దేని దేనికైనా పెట్టచ్చు. పోరాలు వేసుకొని చెప్పినావు అనుకో ఐదు వందలు ఇస్తాడు.
అవునా?
ఇంకేం మస్తు వస్తాయి.
అట్లయితే నేను గాజులు కొనుక్కోవచ్చు, నగలు కొనుక్కోవచ్చు, కమ్మలు కొనుక్కోవచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు, నేను ఎక్కి కూడా పోవచ్చు.
నువ్వు ఎక్కి కూడా పోవచ్చు, నువ్వు ఎక్కి కూడా పోవచ్చు మంచిగా.
అబ్బా నువ్వు చెప్పిన ముచ్చట మంచిగున్నది, నేను అట్లనే చేస్తా. నా అత్తకు భయపడా, నా మొగనికి భయపడా, నా గోషి ఎవ్వనికి భయపడా. నేను పోతానుండి పిల్లగా, ఎట్లయితే అట్లా. చూసినావా ఇంత బంగారం ఉంచుకున్నది ఇంట్లో. మరి కోడలా నువ్వు ఎండల పని ఓకే, ఏదైనా కొని బిజినెస్ చేద్దామో లేకపోతే ఇది చేద్దామో అది చేద్దామో అని అంటదా? నా గోస పుచ్చుకుంటుంది. ఈ దీన్ని అంత అమ్మి నేనేందో చూపించుకుంటా. ఈ సాయి పిల్లగాడు చెప్పిన ఇల్లేనా? ఇదే ఉన్నట్టున్నది, ఏపు చెట్టు కూడా ఉన్నది కదా. ఎట్లయితే అట్లా ఇవాళ నేనేమనుకున్నానో అది చేసే పోతా. మా అత్తకు భయపడలేదు, నా మొగనికి గోషి ఎవ్వలకు భయపడేది లేదు. ఏం చేస్తారో చూస్తాగు. అబ్బా సాయి అయితే కానీ మంచి పిల్ల అని చెప్పిండు. ఈ గుర్రం అచ్చం మగధీర సినిమాలో రామ్ చరణ్ ఎక్కి దిగినట్టే ఉన్నది. ఎంత మంచిగా ఉన్నదో. దీంతో లచ్చలు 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 సంపాదించుకోవచ్చు. పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, గ్రౌండ్లో తిప్పడానికి, అక్కడ ఇక్కడ అన్నిటికి తీసుకుపోయి మస్తు పైసలు సంపాదించుకోవాలి. రితికంటే మరి ఎట్లుంటుంది అనుకుంటారు. ఎట్లా చేసైనా దీన్ని పట్టుకొని పోతా. ఈ పిల్లగాడు ఏం చేస్తాడో? ఉన్నాడా? ఉన్నారా? ఇక మా మరిది సాయి పంపిస్తే వచ్చిన మాట్లాడినమాట కదనే. ఇక పైసలే ఎక్కువ చెప్పిండ్రు కానీ రూపాయి ఎక్కువ పోయినా మంచిదే కానీ మంచిగా ఉంటే అయిపోయాయి. మీరు చెప్పిన రేటుకే పంపిస్తా. నంబర్ కూడా పంపించండి మా పిల్లగాడు. ఫోన్పే కొడతానా, దాన్ని తీసుకొని పోదాం మా ఇంటి దాకా. ఇక కొత్త కొత్త కదా నాకు అలవాట్లేదు. సరే దా.
ఓ అత్త బావా, ఇక రారి, ఏం తీసుకొచ్చినా చూశారు, బాగానే మాట్లాడిండ్రు. ఇప్పటి నుంచి మనం కరువు పనికి ఆ పనికి ఈ పనికి పోవాల్సిన అవసరమే లేదు, లచ్చలు లచ్చలు సంపాదిస్తుంది. ఏమై రాలు అత్తమ్మా, చెవులు వినబడతలేమా మీకు పిలిస్తే?
ఏమైందే కాకే దొరికినట్టేం ఒర్రేదే ఒరుతున్నావు?
ఓ బావ ఒకసారి ఇటు చూడు.
ఏంటిది ఇది? గుర్రం పట్టుకో గిటెన్కి వచ్చినది ఎక్కడిదే?
ఇగో అత్త, నువ్వు ఎప్పటికంటావు కదా నా కోడలు ఏం పని చేయదు, అటు పోదు ఇటు పోదు, పైసలు సంపాదించదని. అందుకనే నీకోసం పైసలు సంపాదించామని గుర్రం పట్టుకొని వచ్చిన. ఇగో అత్త, గుర్రం నాది, బంగారం ఏమో నీది. నా ఇకమత మంచిగా ఉన్నది కదా, పైసలు మస్తు సంపాదించవచ్చు.
నీకేమైనా పిసలేసినా అదే గుర్రంతో పైసలు ఎట్లా సంపాదించచ్చే? బంగారం ఎక్కడే? బంగారం అంటున్నావు ఎక్కడే మరి?
ఇగో అత్త, బీరువాల దాచిపెట్టిన బంగారం నాది కాదా? అందుకనే తీసుకొని పోయినా అమ్మినా. ఇప్పుడు సంపాదించుకుంటే లచ్చలకు లచ్చలు ఎవరు ఉంచుకుంటారు, నువ్వే కదా.
ఓ నల్లమ్మ కొనదానా, ఇంకా బంగారం అమ్మి గుర్రం పట్టుకొచ్చిన అంటాను. ఈ గుర్రంతో ఏమత్తదే? నువ్వు ఒక్కటి చేస్తావా?
గుర్రం పట్టుకొచ్చినా అంటే చిన్న సూ చూస్తారా? అది ఎన్ని లచ్చలు సంపాదిస్తుందో మీకు ఎరికేనా? ఒక్కొక్క ఫంక్షన్ కాడికి తీసుకపోతే లచ్చలకు లచ్చలు వస్తాయి, ఎంత సంపాదించుకోవచ్చో నీకేమెరక.
भैया ये ज़बरदस्त घोड़ा है, ये शादी बारात को बच्चों को बिठा के ज़बरदस्त घुमा सकते हैं।
ఈయన భాషలో మాట్లాడుతాండు, నాకేమో అర్థమై పాడైతలేదు. ఇప్పుడు ఈయన నన్ను తిడతాడా పొగుడుతాడా? ఇగో భయ్యా, మేరా అత్తకు మేరా హస్బెండ్కు హిందీ నయాతే, తెలుగు బోల్ బోల్ బోల్, ఒక్కటే రెండు డైలాగ్ వాతే అంతే, తెలుగు బోల్.
నువ్విందెప్పుడు నేర్చుకున్నావే? ఇందులో బోల్ బోల్ అని మాట్లాడుతున్నావు, నీకు ఇంద ఎక్కడికి వెళ్ళొచ్చు?
ఏ నాకు అవి రెండే ముక్కలు వచ్చు, అందుకనే బోల్ బోల్ అంటానా.
బోల్ బోలా? ఆ ఏం బోల్తుండో నువ్వేం చెప్తున్నావో నా మొత్తం మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది. బోల్ బోల్ అంటున్నావు. ఏమవుతన్నా ఎవరో పని చేసి పైసలు సంపాదించుకుంటారు కానీ గుర్రం తీసుకొచ్చుకొని గుర్రంతో ఏం చేస్తావే?
ఏ నీకేమెరక,
ఎక్కువ మరి ఎక్కువ ఎక్కువ ఏడుకలు నేర్చుకుంటావే?
నేర్చుకున్నాక ఎక్కుతా, ఇప్పుడు ఎక్కుతానా?
నేర్చుకుంటే దాన్ని గడ్డి కోసుకొచ్చి పెట్టి దాన్ని నీళ్ళు పెట్టుకుంటాని ఏం చేస్తావే నువ్వు?
నువ్వు లేవా? నువ్వు ఎందుకున్నావు?
ఇప్పుడు నేను పట్టుకపోయి దాన్ని గడ్డి పోయాలి.
ఏ మొద్దు మొగపోడా, నీకేమన్నా తెలివి ఉన్నదా? పైసలు బాగా సంపాదించుకోవచ్చు అంటే ఎటు పడితే కట్టే మాటలు వదిలేస్తాను, పనులు రాలుతాయి, చెప్పిన మాట వింటావు అయినవా? దొంగ మొగపోడా. భయ్యా ఏ తీసుకుపోయి షర్ట్ కాడ కట్టయిపో.
तेलुगु नहीं आता, हिंदी में बोलो।
అయ్యో నా కింద అయితే మంచిగానే పాడవు, నా కింది రాదు. ఇగో తెలుగు నడువు, చెట్టు చెట్టు కట్టి కట్టాయి.
ठीक है।
అత్తమ్మ ఈ కాడ నుంచి మనము ఏసీ రూములు ఉండాలి, పని పోవడం అవసరమే లేదు, ఎందుకంటే మనం రిచ్.
ఏం రిచ్చో ఏమోనే, ఉన్న బంగారం మొత్తం నాశనం చేసినావు కానీ గుర్రం పట్టుకొచ్చినావు. నీ పంగ చెప్తా పామప్ప.
గీ పద్మల తమ్ముంది కూడా పెళ్ళని చెప్పింది అది మొన్న, దానికి ఫోన్ చేస్తా.
హలో, ఆ పద్మ, ఏం చేస్తానవే? మొన్న అత్తివి మీ తమ్ముని పెళ్ళని కార్డు ఇత్తివి. ఇగో నేను గుర్రం కొన్నానే. ఇప్పుడు ఎట్లా మీ తమ్ముని పెళ్ళి ఉన్నది కదా, ఆయనని పెళ్లి పిల్లగాడు చేసిన తర్వాత గుర్రం మీదకెళ్ళి తీసుకుపోతే ఎంత మంచిగా అనిపిస్తుంది చెప్పు. చూసేటోళ్ళు అందరూ కూడా గమ్మత్తుగా చూస్తారు, అబ్బా నన్ను గుర్రం మీద తీసుకుపోతానని అనుకుంటారే. ఇగో నువ్వు వచ్చి గుర్రం మాట్లాడుకొని పో, ముందుగానే అడ్వాన్స్ పంపించాలి నాకు. బాగా బుక్ అయినాయే, నేను తీసుకొచ్చిన కాడ నుంచి రికామ్ లేదు నా ఫోన్కు తెలుసానే. నీ తమ్మునికి చెప్పు, ఏం కాదు. సరేనే, ఇదే నంబరు ఫోన్పే చేయి సరేనా? సరే మంచిగుంటుంది గమ్మతి, నీకేం తెలుసు చెప్పిస్తుందానా. సరే సరే. ఆ ఫోన్ వస్తుంది ఇగో, బుకింగ్ చేసుకునేటోళ్ళు బాయ్ ఉంటానే. అట్టుంటుంది నాతోటి. ఫోన్ అయితే అందరు చేసి చెప్పిన, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయినట్టే. ఇక ఇంకా పోరగాళ్ళకు వాళ్ళీళ్ళకు చెప్పింది అనుకో, వాళ్ళందరూ మంచి గ్రౌండ్లు ఉంటారు, వాళ్ళీళ్ళు ఎక్కి దిగిండ్రు అనుకో మనకు మస్తు పైసలు వస్తాయి. ఇక మా అత్త తీరు నా మొగని తీరు గొడ్డు కట్టం చేసినంటే నాతోటి కాదు, ఏదైనా తెలివితోటి చేస్తుంది రీతిక. ఇంకా పిల్లగాళ్ళ దగ్గర పోయి అత్త. అబ్బా ఈ లక్ష్మి ఉన్నదో ఉన్నట్టున్నదా. లక్ష్మి ఏం చేస్తాను? బడైపోయినాక మీ పిల్లగాళ్ళని తీసుకొని గ్రౌండ్లోకి తీసుకురా, మేము గుర్రం కొన్నాము, అటు ఇటు దింపి ఒక్క వంద రూపాయలే తీసుకుంటా గుర్రం ఎక్కినాక, సరేనా? తీసుకొని రా. వంద రూపాయలే. సరే. ఈ పతూష ఏం చేస్తుందో? పతూష ఉన్నవానే? ఇగో మేము గుర్రం కొన్నామే, ఇక చిన్న పిల్లగాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆడుకుంటారు కదా, ఆ గ్రౌండ్లోకి తీసుకొని రా పిల్లల్ని, ఒక్క వంద రూపాయలే తీసుకుంటా అటు ఇటు చుట్టూ తిరిగితే, సరేనా? ఇద్దరే పిల్లలు కదా, తీసుకొని రావా, రెండు వందలు అయితే అయిపోయాయి. సరే సరే, నే ఇప్పుడే కొనుకొచ్చిన పొద్దుగాల, ఈ ఆర్డర్లు బాగా వస్తానే పెళ్ళిళ్ళకు. సరే ఉంటానే. సౌందర్య, ఓ సౌందర్య ఉన్నవానే? నేనా? ఇగో మేము గుర్రంగా ఉన్నామే, దాంతో బిజినెస్ చేద్దాం అనుకుంటాను చిన్నగా మెల్లగా. ఇక గ్రౌండ్లోకి తీసుకురా, నలుగురు పిల్లలు కదనే, నువ్వు తీసుకొని వచ్చినావనుకో ముగ్గురికే తీసుకుంటా పైసలు, ఇంకొకరికి అట్టుగానే ఫ్రీగా అటు ఇటు దింపుతా, మూడు వందలు తీసుకుంటా, సరేనా? ఏ చెప్పాను రా, మర్చిపోకు, ఎండ పోగానే పిల్లగాళ్ళని తీసుకొని రా, సరేనే. రితిక బిజినెస్ అంటే ఉట్టుకుంటుందా? మామూలుగా ఉండదు మనతోటి. అమ్మయ్యా, గుర్రాన్ని తెచ్చి ఐదు రోజులు అవుతుంది. అందరికీ ఫోన్ చేసి చెప్పిన, ఆడకట్టోళ్ళకు వాళ్ళకు అందరికీ ఫోన్ చేసి చెప్పిన. ఇక ఆర్డర్లు వచ్చుడే, ఎప్పుడు వస్తాయో ఏమో. ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి కావచ్చు అనుకుంటే ఇంతవరకు ఒక్క ఫోన్ కూడా రాలేదు. ఫోన్ వస్తుంది కదా. హలో, పద్మ, ఎప్పుడు తీసుకురమ్మంటావు? అయ్యో ఇవాళ అయితే కుదరదే, రేపు. ఇవాళ ఆర్డర్ ఇచ్చేసిర్రు, అలా అడ్వాన్స్ కూడా పంపించిర్రే. సరే సరే పంపిత్తా పంపిత్తా. నువ్వు అడ్వాన్స్ కొట్టు మరి తొందరగా. సరేనే సరే సరే. అగో మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తాను కదా. హలో ప్రత్యూష చెప్పే. ఏంది మీ తమ్ముని పెళ్ళి ఉన్నదా? గుర్రం కావాలా? ఉన్నదే. ఎప్పుడు పంపించాలి? తెచ్చి ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడు బాగా బుక్ అయిపోయినాయి. సరే నువ్వు కొన్ని డబ్బులు ఎక్కువ కొడతానంటే మరి నీకే పంపిస్తా చెప్పనా? సరే మరి అడ్వాన్స్ కొట్టు. సరేనే. ఇక బాగా బిజీ అయిపోయినాయి గుర్రంతో. ఊకే గిరాకీలు వస్తున్నాయి, అటు ఇటు ఒక్కదాన్నే పంపించడం అవుతుంది. ఇక ఎవరినైనా అసిస్టెంట్ని పెట్టుకుంటా, నా మొగడు నా మాట వినేటట్లేడు. సరేనే. నువ్వు తొందరగా అడ్వాన్స్ తొందర తొందర అడ్వాన్స్ పంపించినావు అనుకో నీకు బుక్ చేసి ఇస్తా. పంపిస్తానే.
రితికా ఫోన్ మాట్లాడానా ఊకా పగలది కంకి కోసిర్రట, అది ట్రాక్టర్లు ఎత్తన్నట. రమేష్ అన్న ఫోన్ చేసిండు, నీకు ఆరు వందలు నాకు వెయ్యి రూపాయలు వస్తాయి, పా పోదాంపా.
ఛీ చీప్గా నేను ఇప్పుడు వచ్చి ఆ పనులు చేయాలా? నేను గుర్రం తీసుకొచ్చుకున్నది ఎందుకు? అది మంచి లచ్చ లచ్చలు సంపాదిస్తుంది నాకు. ఇప్పుడు ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తానే, నేను కాపని నువ్వుగా నువ్వో ఈ పనికి నువ్వు.
ఓ నల్లమ్మకొద్దని ఆర్డర్ల మీద ఆర్డర్లని మనకు తోచని పని చేస్తే మళ్ళీ ఇరుకుల పడతావే. ఆర్డర్లని నమ్మకుట్టిగా ఇంకా గుర్రం పట్టుకొచ్చి కిరాలకి ఇస్తా అంట, ఉట్టిగా బంగారంతా నాశనం చేసి ఎక్కడ అంబి గుర్రం పట్టుకొచ్చినా మా అమ్మనే నాతో నొల్లు పెట్టుకొని పెళ్ళమ్మ కూడా కానీ అంటారు.
ఏ దొంగ మొక్క పోడా, నీకేం తెలుసు? ఆర్డర్లు వచ్చినాయి, ఇరవై ముప్పై ఆర్డర్లు వచ్చినాయి, పైసలు రావా?
పైసలా? అబ్బా బొమ్మ ఎంత పైసలు వస్తాయో. మన చిన్నప్పటి నుంచి చేసిన కట్టం వదిలేసి సుఖంగా ఏసీలో ఊకొని పని చేయాలని చూస్తున్నావు నువ్వు. చెయ్యి చెయ్యి ఎంత కట్టం చేస్తావు నీ సంగతి చెప్తా. గుర్రం ఏడుందే
ఆడ మన దొడ్డికాడ కట్టేసి వచ్చిన పొద్దుగాల.
నీ అవ దొడ్డి కాడ బర్రెలు ఎడ్లు కట్టేసి కాడ దొడ్డి కాడ కట్టేసి ఉన్న ఉన్న గడ్డి పచ్చి గడ్డి మొత్తం దాన్ని మేపుతున్నావా?
మరి మేపద్దా? అది మనకు పైసలు తెచ్చి పెడుతుందేమో.
అది ఎంత పైసలు పట్టుకొస్తుందో చూస్తా. ఇక ఇక్కడ మంచిగా పొలం పని చేసుకుంటా కట్టపడి పైసలు సంపాదించుకుంటే పైసలు మిగులుతాయి. ఇట్లా ఉట్టిన ఏసీలలో ఊకొని పైసలు సంపాదించుకుంటే మిగిలాయి.
ఏ నువ్వు ఏదో మోర పెట్టుకో.
సంపాదించు చూస్తా ఎంత సంపాదించు సంపాదించు.
హలో
పనికి రాయే అంటే అత్తలు.
ఉన్నది ఉన్నది, ఎప్పుడు పంపిమంటావు? పంపిస్తామే. పెండ్లా? సరే సరే అడ్వాన్స్ కొట్టుర్రు, ఇదే ఫోన్పే నెంబరు. బాగా బిజీ అయిపోయింది పాప మా గుర్రం. అరే గుర్రాన్ని కట్టేసి వచ్చి బాగా సేపు అవుతుంది. ఇక ఎన్ని రోజులని దాన్ని చూసుకోకుంటూ ఉండాలి? భయం భయం అంటే అట్లనే ఉంటుంది. దాని దగ్గర పోయి దానికి మేతేసుకుంటూ అటు ఇటు చూసుకుంటుంటే నాకు అలవాటు అవుతుంది. జరబోయి అత్తాటు. అవ్వ నీళ్ళు పెట్టిండ్రో పెట్టలేదో. ఎంతైనా నా గుర్రం నాదే, నా మొగుడు పని చేసేటోడా నా అత్త పని చేసేదా? నేను పోయి చేసుకోవాల్సిందే.
మా అత్తకు నా మొగనికి గొడ్డు లెక్క కట్టం చేసుడో తెలుసు కానీ ఈ ఊరం కొద్ది పైసలు సంపాదించుకునే తెలివైతే లేదు. నేను చూసినావా మంచిగా గుర్రాన్ని కొనుకొచ్చుకున్నా, లచ్చలు లచ్చలు సంపాదించుకుంటా. నేను ఎట్లుంటానో బతికి చూపిత్తా. అమ్మయ్యా, గిరాకీల మీద గిరాకీలు వచ్చినాయి. పిల్లగల్లని మంచిగా నా గుర్రం మీద ఎక్కిచ్చి ఆడిపిస్తే మస్తు పైసలు వస్తాయి. వాళ్ళ అపార్ట్మెంట్ల దగ్గరికి తీసుకొని రమ్మన్నారు, పట్టుకొని పోవాలి దాన్ని. ఏం చేస్తానువే బంగారు తల్లి? అత్త నాకు. అగో నా గుర్రం ఏది? తాడు తెంపుకొని పోయింది అయింది, సగం తాడే ఉన్నది. నా కొంప మునిగింది అయింది, ఎడపోయింది ఇది. అగో ఓ అమ్మో తెంపుకొని పోయింది. నా మొగడు నన్ను ఉంచాడు, నా అత్త నన్ను చంపుతుంది. ఇక నేను చత్తా, నేను బతక. ఎడిపోయింది ఇది? గడ్డిగిట్ల మేస్తాను అయింది. ఓ గుర్రమా ఉన్నావే? ఈ పక్క లేదు మరి, ఈ పక్క గిట్లున్నదా? లేదు. ఓ అవ్వో నా కొంప ముంచినవే అవ్వా. నేను లచ్చలు లచ్చలు సంపాదిస్తామని మా అత్త బంగారం కుదబెట్టి తీసుకొని అంతే నాకు కాకుండా పోయింది. ఇది ఎటు పోయింది మరి? రూపాయి సంపాదించకుండా మంచిదే కన్నా బంగారం పోయిందే అమ్మా. ఈ పిల్లగాడు ఎందుకు ఫోన్ చేస్తాడు? హలో
హలో అక్క, మీ గుర్రం మీద రోడ్డు అందుకో నాకు యాభై అరవై కిలోమీటర్ల వరకు ఒకటే ఊరుకుడు ఉరుకుతుంది, ఇక దొరకట్లేదు, పోయినట్టే ఇక ఆశను అనుకో.
ఓ దేవుడా, నా గుర్రం తెంకపోయిందా?
ఇంకా పోయింది ఇంకా పోయింది దొరుకుతలేదు, ఒకటే ఉరుకుడు ఉరుకుతుంది వంద కిలోమీటర్లు అనుకోని.
అంటే నేను మునిగిన నా పని అయిపోయింది దేవుడా. అయ్యో ఎంత పని చేసినవే గుర్రమా. నేను తీసుకొచ్చుకొని నేను పైసలు సంపాదించుకొని బాగుపడదాం అనుకున్నా, ఇంత పని చేసినావు. ఎవరి కళ్ళు పడ్డాయో, ఎవరు తినాలైనాయో, ఒక్క గిరాకన్నా కొట్టకపోతే. ఫోన్ పేల మీద అడ్వాన్స్ కొట్టిండ్రు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది నాకు అర్థమైతలేదు దేవుడా.
ఇది పనికిరాయే అంటే పనికిరాలే, గుర్రం గుర్రం అన్నది. మరి ఈ గుర్రం ఎంత సంపాదిస్తుందో, గుర్రం ఏంటో చూస్తా ఇక. రితికా రితికా,
ఏంది
ఏమైంది? ఎన్ని గిరాకీలు వచ్చినాయి? ఇక మక్క పోయి రాయే అంటేనేమో రాకపోతీవి. గుర్రం దగ్గర నా గిరాకీలు వచ్చినాయి, లచ్చలు సంపాదిస్తా, నేను గుర్రాన్ని పట్టుకొని తిరుగుతా అంటివి. సరే ఏది గుర్రం ఏది? అట్లయితే అట్లయ్యా, నేనెందుకు కాదాలని చెప్పి సపడకుండా అమ్మా నేను ఏది పట్టుకపోదాం పని, నేను కూడా నీతో వస్తా.
ఎటు పట్టుకపోయేది
గుర్రాన్ని పిల్లల మీద పిల్లలు ఎక్కి తిరుగుతారు, పిల్లకి ఎడతా అంటే అనేసి చూస్తా పాయే.
అంటే నీకు ఎరకాయ వచ్చి అడుగుతాను కదా ఇట్లా.
నాకేం ఎరికైంది?
అయ్యా ఏం చెప్పాలి నా బాధ.
ఏడవక చెప్పు, ఏమైంది గుర్రం ఏది?
గుర్రం తెంపుకొని పోయింది.
ఓ అయ్యో, అది అదే తెప్పకపోయింది.
ఎటువైంది అట్లే మరి ఇంకా రంప మరి
అది యాభై అరవై కిలోమీటర్లు దాటేటో ఊరికిందంట.
నిన్ను నిన్ను ఒక్కటి ఉత్క నా అద్దె అద్దె బంగారం అమ్మి మరి గుర్రం పట్టుకొచ్చి లచ్చలు లచ్చలు సంపాదిస్తాంటివి నల్ల మొక్క బొమ్మ.
అమ్మా
మనం ఇంకా వ్యవసాయం ఉన్న పని చేసుకొని రూపాయి రూపాయి పోగేసుకొని కష్టపడి పని చేసుకుంటే రూపాయి మిగులుతుంది, లేకపోతే కర్మ అనేది కర్మ తలుగుతుంది. లచ్చలు లచ్చలు పెట్టి నేను ఈజీగా ఏసీలలో కూకొని గుర్రం పట్టుకొని తిరుగుతా అనుకున్నావు. చిన్నప్పటి నుంచి కష్టపడి పని చేసుకున్నావు, ఆ కట్టాన్ని నమ్ముకొని బతుకుతేనే మంచిగా ఉంటుంది. గుర్రాన్ని పట్టుకొని నీ రోడ్లు పట్టుకొని తిరుగుతా నీ పైసలు సంపాదిస్తా అంటే ఎట్లనే?
నాకేం తెలుసు బాగుపడతామని చేసినా కానీ గిట్ల అవుతుంది అనుకున్నానా.
ఆహా ఏడుతున్నావా నిన్ను? నిన్ను ఒక్క మాట పని ఏ సాధగాక ఉన్న బంగారం తీసుకొని పోయి గుర్రానికని పెట్టి పైసలు మొత్తం కథం చేత్తివి.
అబ్బా కొట్టకే.
అదే రీతికా కష్టపడి పని చేసుకుంటే రూపాయి మిగిలితే తప్ప కానీ కష్టమద్దు ఇంకొకళ్ళ కాడికే పైసలు రావాలంటే కర్మ అనేది మనకే తగులుతుంది. అర్థమైందా? ఇప్పటికైనా మారు, ఏదో పేందేదో వేంది కానీ ఇప్పటికైనా ఇద్దరం కలిసి కష్టం చేసుకుంటూ పని చేసుకొని మంచిగా బతుకుదాం. అర్థమైందా?
సరే బావా, ఇటువంటి పనులు ఏం చేసాక వ్యవసాయం చేసుకుందాం.
ఇప్పుడైతే మారుతావు కదా, మన పని మనం చేసుకొని మంచిగుంటాం కదా. అందుకనే మనకు తెలియని పనులలో చేయి దూర్చి ఇట్లా అప్పుల పాలు కాదు, ఇట్లా బాధపడద్దు. ఉట్టిగా బంగారం బాయే. ఇప్పుడు అమ్మ ఏమంటుందో సరే ఈ అమ్మకి మీద సర్ది చెప్తా కానీ ఇప్పటి నుంచి అయినా మంచిగా కష్టపడి మన పని మనం చేసుకుందాం. ఓకేనా?
సరే దా.
సరే నాడు.
నేను ఎంత పని.